మొత్తానికి మామూలుగా వాడతలేరు. ఇప్పుడు వదిలేస్తే పగ్గాలు కట్టి పట్టేసినట్టుంది నీ పానం మొత్తం.
అవును.
వదిలేస్తే కాలు ఇంకేమాత్రం బాగున్నాయి ఇంకా ఊరుకోనట్టుంది. బిల్డింగ్ మీద దొరికి ఎగురుతుంటుంది.
అబ్బా బాలమాని బాలమాని ఓ నారిమణి బాలమాని బాలమాని ఓ బాలమాని
బాలమణి బాలమణి ఓ బాలమణి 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 ఓ నారుమణి
బారాన బంతి పువ్వే ఓ బాలమణి భ్రమలన్న తీరాలే దేవా నారిమణి
బాలమణి పువ్వే ఓ బాలమణి భ్రమలన్నది రాలేదే ఓ నారిమణి
బారాన బంతి పువ్వే ఓ బాలమణి భ్రమలన్న తీరాలే దేవా నారిమణి
బారాన బంతి పువ్వే ఓ బాలమణి భ్రమలన్నది రాలేదే ఓ నారిమణి
ఈ సయ్యారా చెక్కుడు ఉల్లావా బాలమణి శివలన్న తీరాలే దేవా నారిమణి
చెయ్యారా చెక్కుడు బిల్ల ఓ బాలమణి శవలన్నది రాలేదే ఓ బాలమణి
ఈ సయ్యారా చెక్కుడు ఉల్లావా బాలమణి శివలన్న తీరాలే దేవా నారిమణి
చెయ్యారా చెక్కుడు బిల్ల ఓ బాలమణి శవలన్నది రాలేదే ఓ నారిమణి
ఈ బాలమణి బాలమణి వా బాలమణి బారాన బంతి పువ్వే వా నారిమణి
బాలమణి బాలమణి ఓ బాలమణి బారాన బంతి పువ్వే ఓ బాలమణి
ఈ వాటాన అత్తరు సీసావా బాలమణి ఆటాన అత్తరు సీసావా బాలమణి
ఆటాన అత్తరు సీసా ఓ బాలమణి ఆటాన
ఈ వాటాన అత్తరు సీసావా బాలమణి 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 వా బాలమణి పోతుంది.
వాటాన అత్తరు సీసా ఓ బాలమణి బాలమణి
ఆటాన అత్తరు సీసావా బాలమణి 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 వా బాలమణి
వాటాన వత్తరు సీసా ఓ బాలమణి బాలమణి
ఈ భ్రమలన్న తీరాలే దేవా నారిమణి నారి బారాన బంతి పువ్వు బాలమణి. ఇది పాడితే ఇగో మెల్లంగా పాడితే రాదు మేడం, గిట్లే నాకు లాసి పాడితేనే ఉరుకుతుంది.
మరి రాసిండే వాడుతున్నారు ఇప్పుడైనా మరి.
నాది నాకే ఆలోచన పోయింది అట్లా. అసలు బాగుంది.
సరేలే, బాగుందిలే, మంచిగా పాడుతున్నావు మొత్తానికి అయితే. పాటలు మాత్రం వదిలిపెట్టట్లే, మస్తు పాడుతున్నావు. కోడల మీద కూడా పాడుతున్నావు అంట పాటలు. కోడలు నీ కోడల మీద నేనా ఏంది?
పాడాలి. మా కోడల మీద కాదు, మామకు.
ఆ?
మామ కోడల మీద మనసు పెడతాడు, కొడుకు చచ్చిపోతాడు.
ఆ.
కొడుకు చచ్చిపోతే మామ కోడల మీద మనసు పెట్టి ప్రేమించుతా అని చీరలు తెస్తాడు. అట్లా ఆ పాటను అట్లా పాడతాడు, చెప్తాడు ఆయన. కోడాల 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 నాయి దేవి కోడాల సిరన్న గట్టరదే కోడాల కోడాల నాయి దేవి కోడాల చీరన్న గట్టరదే కోడాల కోడాల నాయి దేవి కోడాల.
చీరన్నా కట్టరాదు కోడాల కోడాల నాయి దేవి కోడాల.
ఎవరిని చూసి నేను మామయ్య సీరెట్లా కడుదు మామ మామయ్య.
ఎవరిని చూసి నేను మామయ్య సీరెట్లా కడుదు మామ సీరెట్లా.
రైకెట్లా రైకన్నా దొడగరాదే కోడాల కోడాల నాయి దేవి కోడాల.
రైకన్నా తొడగరాదే కోడాల కోడాల నాయి దేవి కోడాల.
ఎవరిని చూసి రైక నేనెట్లా నేనెట్లా దొడుగు మామ నేనెట్లా.
ఎవరిని చూసి నేను నేనెట్లా నేనెట్లా తొడుగు మామ నేనెట్లా.
ఎవరిని చూసి నేను రైకెట్లా రైకెట్లా దొడుగు మామ రైకెట్లా.
ఎవరిని చూసి నేను రైకెట్లా రైకెట్లా తొడుగు మామ రైకెట్లా.
కోడాల రాయి దేవి కోడాల బొట్టన్నా వెంటరాదే కోడాల కోడాల రాయి దేవి కోడాల.
కొడుకన్నా పెట్టరాదే కోడాల కోడాల నాయి దేవి కోడాల.
ఎవరిని చూసి బొట్టు నేనెట్లా నేనెట్లా పెడుదు మామ నేనెట్లా.
ఎవరిని చూసి పండు నేనెట్లా నేనెట్లా పెడుదు మామ నేనెట్లా.
నేనెట్లా పెడుదు మామ నేనెట్లా నీ కొడుకు లేని బొట్టు నేనెట్లా.
నేనెట్లా పెడుదు మామ నేనెట్లా నీ కొడుకు లేని కొడుకు నేనెట్లా.
మట్టేలు పెట్టరాదే కోడాల కోడాల రాయి దేవి కోడాల.
మట్టేలు పెట్టరాదే కోడాల కోడాల నాయి దేవి కోడాల.
మట్టేలు పెట్టరాదే కోడాల కోడాల రాయి దేవి కోడాల.
మట్టేలు పెట్టరాదే కోడాల కోడాల నాయి దేవి కోడాల.
నీ కొడుకు లేని మట్టె నేనెట్లా నేనెట్లా పెడుదు మామ నేనెట్లా.
నీ కొడుకు లేని మట్టె నేనెట్లా నేనెట్లా పెడుదు మామ నేనెట్లా.
ఎవరిని చూసి పెడుదు మామయ్య మట్టేలు ఎట్లా పెడుదు మామయ్య.
నీ కొడుకు లేని మట్టె నేనెట్లా నేనెట్లా పెడుదు మామ నేనెట్లా.
గాజులు పెట్టరాదే కోడాల కోడాల రాయి దేవి కోడాల.
గాజులు పెట్టరాదే కోడాల కోడాల నాయి దేవి కోడాల.
అంతేనా? ఇంకా ఉందా?
ఇక ఉంది కానీ ఇక అదే పోదాం అంటది. ఇక ఎటన్నా పోదాం అంటాడు అంటే నేను రానంటది అంతే.
ఇంకా అట్లా చేస్తారు మా వాళ్ళు, ఇంకా అట్లా ఉన్నారు ఇవాళ రేపు.
అట్లున్నది దినము అంతా
కల్తీ కల్తీ అయిపోయింది.
కల్తీ కల్తీ అయింది.
కొడుకు పోతే బిడ్డ లెక్క చూసుకోవాల్సిన వాళ్ళు అట్లా.
అట్లా మనసు పెట్టి అట్లా చేస్తారు. ఇంకేముంది? వదిలే వచ్చినదమ్మ వన్నెల్లా రాయి వదిలే వాన కొడతాది జాన ఎట్లా బొమ్మందున వాన కొడతాది జాన.
వదినే వచ్చిందమ్మ వన్నెల్లా నాయి వదినే వాన కొడతాయి జన ఎట్లా మందులే వాన కొడతాయి జన.
వదినే వచ్చినదమ్మ వన్నెల్లా రాయి వదినే వాన కొడతాది జాన ఎట్లా బొమ్మందున వాన కొడతాది జాన.
వదినే వచ్చిందమ్మ వన్నెల్లా నాయి వదినే వాన కొడతాయి జన ఎట్లా మందులే వాన కొడతాయి జన.
మూల కుండాల ఉండే ముడుసల్లా తైదల వాన కొడతాది జాన ఎట్లా బొమ్మందున వాన కొడతాది జాన.
నాకుండా ఉండే ముసల్లా వదినే వాన కొడతాయి జన ఎట్లా మందులే వాన కొడతాయి జన.
ముసుకొమరా ఇసురాయి పెట్టుకోరాదు వదినే వాన కొడతాది జాన ఎట్లా బొమ్మందున వాన కొడతాది జాన.
ముసల్లా పెట్టుకోరాదా వదినే వాన కొడతాది జర ఎట్లా మందునే వాన కొడతాది.
ఒక రొట్టె ఒక పిల్ల చేసుకోరాదు వదినే వాన కొడుతాది జాన ఎట్లా మందున వాన కొడుతాది జాన.
ఒకరంటే ఒక పిల్ల చేసుకోరాదు వదిలే వాన కొడతాది జర ఎట్లా మందున వాన కొడతాది జర.
ఒక రొట్టె ఒక పిల్ల చేసుకోరాదు వదినే వాన కొడుతాది జాన ఎట్లా మందున వాన కొడుతాది జాన.
ఒకరంటే ఒక పిల్ల చేసుకోరాదు వదిలే వాన కొడతాది జర ఎట్లా మందున వాన కొడతాది జర.
రొట్టె చాకు వదినే పిల్ల జలపాకు వదినే వాన కొడుతాది జాన ఎట్లా మందున వాన కొడుతాది జాన.
వదిలే పిల్ల జలపాకు వదిలే వాన కొడతాది జర ఎట్లా మందున వాన కొడతాది.
బాగా చాలు, మస్తు పాడుతున్నావు. నీకెందుకు అలుపు రావట్లేదో నాకు అర్థం కావట్లేదు. బాగా పాడుతున్నావు పాటలన్నీ. అక్క చెల్లెల మీద కూడా పాడతారంట.
పాడతా.
పాడండి.
అయితే ఒక అక్షరం పాడతా. ఇదరక్క జల్లెల్ల కూరికిచ్చి రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. ఇదరక్క జల్లెల్ల కూరికిచ్చి రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. ఇదర ఒక్కడే మాయన్న వచ్చన్న ఓడు రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. ఎట్ల వత్తు చెల్ల ఏరడ్డవాయే రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. ఏరుకు ఎంపెల్లు తోటడ్డవాయే రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. తోటకు తొంభై తలుపులడ్డవాయే రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. తలుపులకు తాళాలు వెండి చీరాలు రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. ఎండు చీరల కింద ఇలమద్రి చెట్టు రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. ఎలమద్రి చెట్టుకు ఏడే మొగ్గలు రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. ఏడు మొగ్గల పత్తి తక్కేడ పత్తి రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. ఏడు మొగ్గల పత్తి తక్కేడు పత్తి ఇంటికి కొసపోయి రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. వాడు కొడుకు కోడలా వడకరాదమ్మ రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి. వాడికి నట్టడికింది తడక కొరిగింది రఘురామనందన రామరావియ్యాలో శ్రీహరి దేవరావియ్యాలో శ్రీహరి.
అవ్వని కోడల్ని ఎవ్వరేమని రఘురామ నందన రామ రావియాలో శ్రీ హరి దేవరావియాలో శ్రీ హరి. కొడుకని పెళ్ళాన్ని కొట్టలే తిట్టలే రఘురామ నందన రామ రావియాలో శ్రీ హరి దేవరావియాలో శ్రీ హరి.
చాలా చాలా మంచిగా ఉందిలే, మంచిగా వచ్చింది పాట, బాగా పాడుతారు. మీ పాటలకు ఏం వంక లేదు, ఎవరిని ఏమనొద్దు, మస్తుగా పాడుతారు.
కాదు మేడం, ఇంక అంతుండే అయిపోయింది.
చాలు, మరీ ఎక్కువ పాడినా ఏం చూడరు, మంచిగా ఉంది ఇది. అయినా చాలా మంది పాడరులే, ఇలా కొన్ని కొత్త పాటలు ఉన్నాయి కదా, అవి పాడిన వాళ్ళు బాగా వింటుంటారు. బాగుంది పాట, మంచిగా పాడుతారు.